అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ నిన్నెందుకు ప్రేమించాలి ఆరో భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మంగళ అతన్ని మళ్ళీ తన గదిలోకి తీసుకెళ్ళింది. ఆడుకుందామా? కళ్ళల్లోకి చూస్తూ అడిగింది. ఏమాట? Snakes and ladders. ఏంటది? అల్మరాలోంచి ఒక అట్ట, రెండు ప్లాస్టిక్ పావులు తెచ్చింది. మంచం మీద అట్ట పెట్టి పావులు దొర్లించి కింద పడేసింది. ఆడటం ప్రారంభించారు. మంగళ పావు పాము నోట్లో పడ్డది. పాము నోటి దగ్గర పావును పెట్టి బోరుని ఏడవడం మొదలెట్టింది. ఎందుకు ఏడుస్తావు? నేను పాము నోట్లో పడ్డాను, పాము నన్ను తినేసింది. చచ, ఆటే కదా. పాము నన్ను తినేసింది, వెక్కి వెక్కి ఏడుస్తోంది. పోనీ పాము గడి దాటించి అవతల పెట్టు. అమ్మో, నేను ముట్టుకోను, నా వేలు కరుస్తుంది పాము. పోనీ నేను పెడతాలే అంటూ పావును జరిపాడు. మంగళ కళ్ళ నిండా నీళ్లు, ఎర్రబడ్డ చెంపలు. మూర్తిని సంతోషంతో చూసి చటుక్కున వంగి పెద్ద చప్పుడు చేస్తూ చెంప మీద ముద్దు పెట్టుకుని మంచివాడివి అంది. అతని చెంప చల్లగా తడేయింది. నీకు పాముల్ని చూస్తే భయం లేదా? అడిగింది. లేదు, నాకు కుక్కలంటే చాలా ఇష్టం. నా కుక్కను చూసావా అంటూ ఒక్క గంతులో వెళ్ళి అల్మరాలోంచి పెద్ద కుక్క బొమ్మ ఒకటి తెచ్చింది. పొట్ట కింద నొక్కగానే బౌ బౌ అంటుంది. దీని పేరు రాజా. ఇది కుక్క బొమ్మ. కుక్కలంటే ఇంత ఇష్టమైతే ఓ నిజం కుక్క పిల్లను పెంచరాదు అన్నాడు. మంగళ కోపంగా చూసింది. ఇది నిజం కుక్కే, చూడు తోక ఎట్లా ఆడిస్తుందో అని బొమ్మ తోక పట్టుకుని ఆడించింది. మూర్తిని పూర్తిగా మర్చిపోయి బొమ్మతో ఆడుకుంటోంది. కదూ కరు తయారొస్తోంది కరు, ఉస్కు ఉస్కు, అదిగో కాలు పట్టుకో అంటూ కుక్కను ముందుకు దోస్తోంది. అలా అరగంట సేపు అతనితో ఒక మాట మాట్లాడకుండా గడిపింది. సాయంకాలం నాలుగు గంటలైంది. మూర్తి లేచి కిందకెళ్ళాడు. అతను వెళ్ళటం గమనించలేదు మంగళ. కుక్కతో ఆడుకుంటోంది. మూర్తి నాగేశ్వరరావు గది తలుపు దగ్గర నిలబడి నేను వస్తాను అన్నాడు. చదువుతున్న పుస్తకం మూసి మూర్తిని చూసి ఇలారా అన్నాడు నాగేశ్వరరావు. మూర్తి గదిలోకి వచ్చి కూర్చున్నాక మంగళ ఏం చేస్తోంది అడిగాడు. కుక్క బొమ్మతో ఆడుకుంటోంది. మేము బయలుదేరతాం, కారులో ఇంటి దగ్గర దింపుతాను అని తాయారును పిలిపించి మంగళను డ్రెస్ చేసి తీసుకురమ్మని చెప్పాడు. నాలుగు ఇంగ్లీష్ పత్రికలు మూర్తికిచ్చి చూస్తూ ఉండమన్నాడు. గంట తర్వాత మంగళను తీసుకుని తాయారు వచ్చింది. మూర్తి ఆశ్చర్యంతో చూశాడు మంగళని. గులాబీ రంగు జార్జెట్ చీర, అదే రంగు జాకెట్, రెండు జడలు, చాలా అందంగా ముస్తాబైంది. నవ్వటం లేదు, అల్లరి లేదు. చాలా హుందాగా తండ్రి పక్కన కూర్చుంది. మంగళ వైపు దృష్టి పెట్టి తాయారు గదిలోనే నిల్చుంది. తాయారును బెదురు చూపులు చూస్తోంది మంగళ. నాగేశ్వరరావు లేచి పదా వెళదాం అన్నాడు మూర్తితో. మీరు పక్క మీద నుంచి కదలకూడదుగా.
సాయంకాలమైనా అలా డ్రైవ్కు వెళ్లకుండా ఉండలేను. డ్రైవర్ పక్కన తాయారు కూర్చుంది. వెనక సీట్లో ఒక చివర మంగళ, మధ్య మూర్తి, ఇంకో చివర నాగేశ్వరరావు కూర్చున్నారు. బీచ్కు పోని అని చెప్పాడు నాగేశ్వరరావు డ్రైవర్కి. అడయారు నుంచి బీచ్కి వెళ్ళారు. బీచ్ రోడ్డు మీద ఫోర్ట్ వరకు వెళ్ళి కారు వెనక్కి తిప్పాడు driver. Triumph of Labour statue దగ్గర ఆపమన్నాడు నాగేశ్వరరావు. నేను దిగను, నువ్వు మంగళ దిగి నీళ్ల దగ్గరికి వెళ్తే వెళ్ళిరండి అన్నాడు మూర్తితో. మూర్తి జంకాడు. ఇంకా బాగా వెలుగుంది, అక్కడక్కడ జనం ఉన్నారు. మంగళ ఏం చేస్తుందో అని అతని భయం. మంగళ అల్లరి చేయకే, మూర్తి చెప్పినట్టు విను, నాగేశ్వరరావు కూతురికి బుజ్జగింపుగా చెప్పాడు. మంగళ తల ఊపి కారు దిగింది. తప్పనిసరి మూర్తి దిగాడు. వెనక్కి తిరిగి తిరిగి చూస్తూ నడుస్తోంది మంగళ. నీకు బీచ్ ఇష్టమా అని అడిగాడు మూర్తి. ఇక్కడే పడుకుంటే బావుంటుంది అంది. వద్దు అన్నాడు మూర్తి కంగారుగా. మంగళ వెరగబడి నవ్వటం లేదు, పరిగెత్తటం లేదు. దీనంగా ఆకాశాన్ని, సముద్రపు అలలని చూస్తోంది. ఏమిటి అలా చూస్తున్నావు? అమ్మని. అమ్మనా? అవును, మా అమ్మ అక్కడుంది, అదిగో అంటూ ఆకాశం సముద్రం కలుసుకున్నట్టున్న చోట చూపించింది. కూర్చుందామా అడిగాడు మూర్తి. మంగళ తల ఊపింది. మూర్తి కూర్చున్నాడు. ఎదురుగా కూర్చుని ఇసుకలో చేపెట్టి గుప్పెట్లతో ఇసుక తీస్తూ కుప్పగా పోస్తోంది మంగళ. తన మొహం మీద విసురుతుందేమో అని అతని భయం. నీకు పాటలొచ్చా అడిగింది. రావు. నాకొచ్చు. సరే, ఇంటికెళ్ళాక పాడుదు గాని. అతని మా పా ఆ మాట కూడా వినిపించుకోకుండా సన్నగా పాడటం ప్రారంభించింది. దగ్గరలో ఎవరూ లేరు, ఎవరికీ వినిపించదు. మూర్తి ఊరుకున్నాడు. తీయగా ఉంది గొంతు, అద్భుతంగా పలుకుతున్నాయి సంగతులు. అది సినిమా పాటో కాదో అతనికి తెలియదు. ఎలా నేర్చుకుందో ఆశ్చర్యం. ఇంకో ప్రపంచంలోకి తీసుకెళ్ళింది అతన్ని. కళ్ళు మూసుకొని పాడుతోంది. కుక్క బొమ్మతో ఆడుకున్న మంగళ ఈ మంగళ ఒక్కటేనా అనిపించింది అతనికి. పాట అయిపోయింది. చాలా బాగా పాడావు, సంగీతం నేర్చుకున్నావా అడిగాడు. మంగళ జవాబు చెప్పలేదు. అతని చేయి పట్టుకుని కారు వైపు నడిచింది. కారు ఎక్కాక మంగళ అద్భుతంగా పాడుతుంది అన్నాడు మూర్తి నాగేశ్వరరావుతో. అవును, పాడి వినిపించిందా అన్నాడు నాగేశ్వరరావు. మూర్తి తనను పొగడటం వినగానే చటక్కన తల తిప్పి అతన్ని ముద్దు పెట్టుకుంది మంగళ. చిన్నపిల్ల చేష్ట అని ఎవరి మీదైనా ఇష్టం రాగానే ముద్దు పెట్టుకుంటుందని అనుకున్నాడు మూర్తి. సోడా ఫౌంటైన్ దగ్గర ఆపు చెప్పాడు నాగేశ్వరరావు డ్రైవర్కి. కారు పార్క్ చేసి డ్రైవర్ దగ్గరనే మూడు కప్పులు పీచ్ మెల్బా ఐస్ క్రీం తీసుకురమ్మని చెప్పు. తాయారు నువ్వేమైనా తినండి అన్నాడు నాగేశ్వరరావు. ఐస్ క్రీం వచ్చింది. ఒంటి మీద పోసుకోకుండా తినాలి చెప్పాడు కూతురికి నాగేశ్వరరావు. మంగళ చాలా జాగ్రత్తగా తింది. కప్పు ఖాళీ అయింది. మూర్తి ఇంకా సగం కూడా తినలేదు. అతని కప్పు వైపు చూసి కొంచెం పెట్టు అడిగింది రహస్యంగా అతని చెవిలో. అతను తన కప్పు మంగళకిచ్చి మంగళ ఖాళీ కప్పు తీసుకున్నాడు.
ఇక వారం రోజుల పాటు మూర్తి పొద్దున్నే మంగళ ఇంటికెళ్ళి సాయంకాలం బాగా చీకటి పడ్డాక తన ఇంటికి వెళ్ళేవాడు. మంగళ పిచ్చిదని మూర్తి ఎవరికీ చెప్పలేదు. చెప్తే తల్లి, తమ్ముడు, చెల్లెలు పిచ్చిదాన్ని పెళ్లి చేసుకోవద్దని గట్టి అభ్యంతరం చెప్తారని భయం. తనలో తను చర్చించుకున్నాడు. తను చేస్తున్న పని చాలా అవివేకమైన పనేమో అని చాలాసార్లు అనుకున్నాడు. వారం రోజులు నాగేశ్వరరావు ఇంటికెళ్ళి కార్లలో మంగళతో షికారులు వెళ్ళటం అలవాటు అయ్యాక ఆ భోగాలు అనుభవించిన తర్వాత నాగేశ్వరరావులాగా మూర్తి కూడా మంగళ పిచ్చిది కాదు, వెర్రి బాగుల్ది అని తనను తాను సమాధానపరుచుకున్నాడు. కాస్త వెర్రి ఉంటేనే తనతో రాజకీయాలు చర్చించాలా, ఆర్థిక సూత్రాలు చర్చించాలా? అందంగా ఉంది, తీయగా పాడుతోంది, అంతకన్నా ఏం కావాలి అని తనకు తాను నచ్చ చెప్పుకున్నాడు. అతని తల్లి వాళ్ళింట్లో పెళ్లి విషయం ప్రస్తావించడం లేదు. అతను మాట్లాడలే ఆ విషయం. కమల సంగతి ఎవ్వరూ ఎత్తలేదు. అతను కమల గురించి ఆలోచించడం మానేశాడు. వారం రోజుల తర్వాత ఏమిటి నిశ్చయించావు అని నాగేశ్వరరావు మూర్తిని అడిగాడు. మంగళను పెళ్లి చేసుకోవటానికి నిశ్చయించుకున్నాను అని మూర్తి చెప్పగానే ఆయన కళ్ళల్లో నీళ్లు నిండాయి. మూర్తి, నేను పోయిన తర్వాత ఇంకొకతను పెళ్లి చేసుకోనని, మంగళను ఆపేక్షగా ప్రేమతో చూస్తానని మాటివ్వాలి అన్నాడు. ఆ అనుమానం ఎందుకు కలిగింది మీకు? నేను ఇష్టపడి చేసుకుంటున్నాను అన్నాడు మూర్తి. అనుమానం కాదు, నువ్వు గుండె మీద చెయ్యేసుకుని చెప్తే చాలు ఒట్టు పెట్టుకున్నాడు మూర్తి. నాగేశ్వరరావు పెళ్లికి తేదీ నిశ్చయించాడు. పెళ్లి విషయాలు మూర్తి తల్లితో మాట్లాడటానికి వెళ్ళాడు నాగేశ్వరరావు మర్నాడు. తనకు ఆ పెళ్లి ఇష్టం లేదని చెప్పలేదు కానీ ఉత్సాహం చూపించలేదామె. రాము అన్నని అసహ్యంతోనూ కోపంగానూ చూడటం ప్రారంభించాడు. అవివేకంతో ఘోరమైన తప్పు చేస్తున్న మనిషిని చూస్తున్నట్టుగా జాలితో చూస్తోంది రాధ. అమ్మాయిని మీరు చూడలేదు, సాయంకాలం వస్తారా, కారు పంపిస్తాను అడిగాడు నాగేశ్వరరావు. సరే అంది వెంకటలక్ష్మి. తల్లి చెల్లెలు సాయంకాలం వెళ్ళి మంగళను చూసొచ్చారు. మూర్తి ఇంట్లోనే ఉన్నాడు. రాధ అన్న మొహం చుట్టానికి సిగ్గుపడి ఇంకో గదిలోకి వెళ్ళిపోయింది. వెంకటలక్ష్మి కొడుకు దగ్గరికి వెళ్ళి, అది పిచ్చిదిరా అంది నోరు తెరుచుకుని. పిచ్చిది కాదు, కొంచెం వెర్రిబాగుల్ది. నీ మొహం బాగా పిచ్చిది అంటే నిన్ను రక్కిందా కొరికిందా అడిగాడు మూర్తి విసుగ్గా. వెంకటలక్ష్మి కొడుకుని బాధతో చూసింది. ఇక చెప్పి వాదించి ప్రయోజనం లేదు. మంగళను గురించి తనొక్క చెడ్డమాట కూడా అనకూడదనుకుని లోపలికి వెళ్ళిపోయింది. పెళ్లి ఏర్పాట్లు జోరుగా సాగుతున్నాయి. అమెరికాలో యూనివర్సిటీలకు మూర్తి దరఖాస్తులు పెడుతున్నాడు. ఏదో ఒక యూనివర్సిటీలో సీటు దొరుకుతుందన్న ధైర్యం ఉంది. ఇక వారం రోజులు అన్నది పెళ్ళి. ఆవేళ ఓ డజన్ ఖరీదైన సూట్లు డ్రైవర్ తెచ్చి మూర్తికిచ్చాడు. పది రోజుల క్రితం దర్జీ వచ్చి మూర్తి ఆది తీసుకెళ్ళాడు. ఒక్కొక్క సూటు చూశాడు మూర్తి. ఏదీ నూట యాభై రూపాయలకు తక్కువ ఉండదు. ఓ డజను సిల్క్ షర్ట్లు కూడా ఉన్నాయి. ఒక్కొక్కటి వేసుకుని అద్దంలో చూసుకుని విప్పేసి మడిచి పెడుతున్నాడు. తలుపు దగ్గర ఎవరో నిల్చున్నట్టు అనిపించి తలెత్తి చూశాడు. కమల తలుపుకు ఆనుకొని చూస్తోంది. నిజమేనన్నమాట అంది. ఏం జవాబు చెప్పాలో మూర్తికి పాలు పోలేదు. కమలను కలుసుకున్నప్పుడు ఏమని ఎలా చెప్పాలో అప్పటికి వంద సార్లు రిహార్సల్ చేసుకున్నాడు. కానీ తీరా కమల వచ్చి ఎదురుగా నిలబడేసరికి అదంతా మర్చిపోయాడు.
కంగారు పడి, చికాకు పడి, సిగ్గుపడి, మొహం ఎర్రనై తడబడుతూ, రా, అక్కడే నిలబడ్డావే అన్నాడు. నిజమేనా, నీ నోటి వెంట వినిపోదామని వచ్చాను అంది కమల. పెదిమలు వణుకుతున్నాయి, గొంతు బొంగురుపోయింది, కళ్ళల్లోంచి నీళ్లు కారకుండా ఆపుకుంటోంది. నన్ను క్షమించు కమల, అంతా వింటే నువ్వు అర్థం చేసుకుంటావు అంటూ తలుపు దగ్గరికి వెళ్ళాడు మూర్తి. ఏమిటి వినాలి, ఏమిటి అర్థం చేసుకోవాలి? డబ్బుకు ఆశపడి నువ్వు. ప్లీజ్ కమల, అలా ఆవేశపడకు. డబ్బుకు ఆశపడ్డ మాట నిజమే. ఐదో పదో వేలు కాదు, కొన్ని లక్షలు. నాకిక ఈ జీవితంలో దరిద్రం ఉండదు, నా సమస్యలన్నీ తీరిపోతాయి చెప్పుకుపోతున్నాడు. బాధతో నవ్వింది. తక్కువ డబ్బుకు నువ్వు అమ్ముడు పోనందుకు సంతోషించమంటావా, లేక చిన్న మొత్తానికి నన్ను మోసం చేయలేదు, లక్షల కోసం మోసం చేశావని తృప్తి పడమంటావా అడిగింది. కమల, ఇలా నన్ను మాటలని ప్రయోజనం ఏమిటి చెప్పు? అవును, ఏమీ ప్రయోజనం లేదు. గుండె బాధ భరించలేక గుండెను నేలకేసి రాసి ముక్కల ముక్కలుగా కోసి నేను ఏడవలసిందే అంతే. కమల, నీకెలా ఉంటుందో నాకు తెలుసు, నా అర్థం చేసుకోగలను. నిన్ను వదులుకోవాల్సి వచ్చినందుకు నేను ఎంత బాధపడ్డానో నీకెలా తెలుస్తుంది? మూర్తి, ఇప్పటికైనా మించిపోయింది లేదా ఆలోచించు. నా జీవితమే కాదు, నీ జీవితం కూడా చేతులారా నాశనం చేసుకుంటున్నావు. డబ్బు కోసం పిచ్చి పిల్లను పెళ్లి చేసుకుంటావా? మతిపోయిందా నీకేమన్నా? కమల, ఓ ఏడాదిలో నువ్వు మర్చిపోగలవు, తర్వాత ఎవరినో పెళ్లి చేసుకుని హాయిగా. షటప్ అని కమల వెళ్ళిపోయింది. ఇక ముహూర్తానికి ఇరవై మందికి పైన పిలవలేదు. మూర్తి, పినతండ్రి, మేనమామ వచ్చారు. నాగేశ్వరరావు బెందు బంధువులు ఒకరిద్దరు వచ్చారు. మిగతా వాళ్ళు నాగేశ్వరరావు స్నేహితులు. మూర్తి చేసిన పని మంచిది కాదని, చెడ్డది కాని అనలేదు అతని పినతండ్రి కానీ మేనమామ కానీ. పెళ్లిలో మంగళ చేసిన పిచ్చి చేష్టల గురించి ఎవరూ ప్రస్తావించలేదు. సాయంకాలం రిసెప్షన్ ఏర్పాటు చేశారు. ఎలక్ట్రిక్ దీపాలు దేదీప్యమానంగా వెలిగిపోతున్నాయి. మైసూరు సిస్టర్స్ నాట్య ప్రదర్శనం, చాలా గొప్ప టీ పార్టీ. ఐదు వందల మంది వచ్చారు. రిసెప్షన్ అప్పుడు అల్లరి చేయకూడదని, మాట్లాడొద్దని, నవ్వకూడదని పొద్దుట్నుంచి తాయారు, తండ్రి, మూర్తి నూరిపోశారు మంగళకి. మూర్తి పక్కన బొమ్మలా కూర్చుంది. మెరిసిపోతున్న చీర, జాకెట్టు, రవ్వల నెక్లెస్. పెళ్లి కూతురు అప్సరసలా ఉందని అనుకున్నారు అందరూ. మంగళ వెర్రి చేష్టలు వేయకుండా కళ్లతో బెదిరిస్తూ ఎదురుగా నిల్చుంది తాయారు. గంట తర్వాత మంగళను లోపలికి తీసుకెళ్లారు. శుభాకాంక్షలు చెప్తే పెళ్లి కూతురు ఏదోలా చూసింది. నవ్వను కూడా లేదు, డబ్బు గర్వం. అప్పుడే పెళ్లి కూతురు ఇంట్లోకి వెళ్ళిపోయిందే, తలనొప్పట వాళ్ళ నాన్న చెప్తున్నాడు. ఆ తలనొప్పి లేదు ఏం లేదు, అహంకారం, మొహం చూస్తే తెలవట్లా. ఇలా తలో మాట అంటున్నారు పెళ్ళికొచ్చిన ఆడవాళ్ళు. మూర్తి అతిథుల్ని పలకరిస్తూ తిరుగుతున్నాడు. My dear fellow, stunning beauty నీ wife, lucky fellow, congratulations Ramu చెప్పాడు. నువ్వు అమెరికా వెళ్తావట కదా. మూర్తి క్లాస్మేట్స్, స్నేహితులు అతని అదృష్టాన్ని మెచ్చుకుంటున్నారు. సుబ్రహ్మణ్యానికి కమలకి విడివిడిగా ఇన్విటేషన్స్ పంపాడు మూర్తి. వాళ్ళు వస్తారేమోనని అతని గుండె దడదడా కొట్టుకుంటోంది. భయపడుతూ వస్తున్న వాళ్ళనందరినీ చూస్తున్నాడు.
కమల ఇంట్లోంచి ఎవ్వరూ రాలేదు. తొమ్మిది గంటలకు అతిథులంతా వెళ్ళిపోయారు. పెద్ద రబ్బరు బంతి, రంగురంగుల బంతి, దాన్ని నేల మీద దొర్లిస్తూ ఆడుకుంటోంది మంగళ. మూర్తి గదిలోకి వెళ్ళగానే ఎవరో తలుపు మూసేశారు. మంగళ తలెత్తి చూసి బంతి అతని మీదకి విసిరి పట్టుకో అరిచింది. అతను పట్టుకున్నాడు. వెయ్యి అని చేతులు జాచింది. అలా ఇరవై నిమిషాలు బంతితో ఆడింది. చాలే అన్నాడు మూర్తి. స్నేక్స్ అండ్ లాడర్స్ ఆడుకుందామా? తరువాత అని గదంతా పరీక్షగా చూశాడు మూర్తి. మంచానికి మల్లెపూల దండలు, బల్ల మీద తీపి పదార్థాలు, పన్నీరు బుడ్డి, గంధం గిన్నె, పాందాను, లేత తమలపాకులు. మూర్తి నవ్వుతున్నాడు. మంగళ ఒక్క గంతేసి మంచం మీద ఎక్కి కాళ్ళు రెండు ముడుచుకుని పడుకుని కళ్ళు మూసుకుంది. మూర్తి దీపం ఆర్పేశాడు. బాబోయ్ బాబోయ్ అరిచింది మంగళ. వెంటనే మూర్తి దీపం వెలిగించాడు. మంగళ అరవటం ఇంట్లో అందరికీ వినిపించింది. ఎవరో మెట్లెక్కుతున్నారు. అంతలో తలుపు దబదబా కొట్టిన చప్పుడైంది. మూర్తి తలుపు తెరిచాడు. ఏమైందో అయ్యగారు కనుక్కోమన్నారు. దీపం ఆరిపోయగానే అరిచిందంతే, చాలా కోపంగా చెప్పాడు మూర్తి. ఏమనుకున్నాడా ముసలాయన? తన కూతుర్ని గొంతు పెట్టుకుని పిసికాను అనుకున్నాడా? అవును, దీపం ఆర్పితే భయపడుతుంది అని తాయారు వెళ్ళిపోయింది. మూర్తి తలుపు గడియ పెట్టాడు. మంగళ పక్కన మంచం మీద కూర్చుని ఆమె చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. మంగళ కళ్ళు మూసుకునే ఉంది. నిద్రొస్తోందా అడిగాడు. ఆమె జవాబు చెప్పలేదు. తల వంచి ఆమె పెదవులను మృదువుగా ముద్దు పెట్టుకున్నాడు. మంగళ కదల్లేదు, కళ్ళు తెరవలేదు. మంగళ అంటూ ఆమె మొహం అంతా ముద్దులు పెట్టుకుంటూ పెదిమల అంచులను నా నాలికతో దిద్దాడు. మంగళ చటుక్కున లేచి కూర్చుంది. అవతల వైపుకి వంగి నేల మీద ఉమ్మేసి మళ్ళీ పడుకుని కళ్ళు మూసుకుంది. మూర్తికి చాలా కోపం వచ్చింది. తనను అవమానించినట్టు బాధపడ్డాడు. ఆ గదిలోంచి వెళ్ళిపోయి ఇంకో గదిలో పడుకుందామనుకున్నాడు. మంగళ పిచ్చిది తెలియదు. తను కోపం తెచ్చుకోకూడదని జ్ఞాపకం చేసుకున్నాడు. మంగళ ఇటు నుంచి అటు దొర్లింది. లేచి కూర్చుని జాకెట్ తీసేసింది. బాడీ తీయటానికి ప్రయత్నించింది, రాలేదు. తీయి అంది. మూర్తి వీపు దగ్గర బెల్ట్ ఉడదీశాడు. జాకెట్టు బాడీ గదిలో ఒక మూలకిసిరేసి మళ్ళీ పడుకుంది మంగళ. ఒంటి మీద బట్టుంటే చీమలు పాకుతున్నట్టుంది అని మంగళ చెప్పడం జ్ఞాపకం వచ్చింది మూర్తికి. అందుకే తీసేసింది. అంతకన్నా ఎందుకు కాదు అని మంచానికి కాస్త దూరంగా నిల్చున్నాడు. తను చాలా శిల్పాలు చిత్రాలు చూశాడు. ఓ స్నేహితుడు కొన్ని ఫోటోలు కూడా చూపించాడు. ఇటువంటి అందం వాటిల్లో ఎక్కడా లేదు. తనెన్నడూ చూడలేదు. తాపీగా ఊపిరి పీలుస్తోంది. తాపీగా పైకి లేచి మళ్ళీ తాపీగా కిందకు దిగుతున్నాయి వక్షోజాలు. ఎలక్ట్రిక్ దీపం తలవైపు ఉండటం వల్ల వాటి మీద వాటి నీడ పొట్ట మీద పడుతోంది. ఆ నీడలో అవి మరింత పెద్దవిగా కనపడుతున్నాయి, నున్నగా మెరుస్తున్నాయి. చివర్ల ముదురు ఎరుపు నిగ్రహించుకోలేకపోయాడు. దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు. మంగళ కళ్ళు మూసుకునే ఉంది. ఒక వేలితో ఒకదాన్ని మృదువుగా రాశాడు. ఆమె కదలలేదు.
మోచేతుల మీద పడుకుని మొహం ఆమె రొమ్ము మీద పెట్టి రుద్దాడు. మీసాలు గుచ్చుకుంటున్నాయి. రెండు వక్షాలని ముద్దులతో నింపేశాడు. అవి రెండు అతని పెదిమల తడికి చల్లబడ్డాయి. అతని మొహం అటు నుంచి ఇటు రుద్దిన కొద్దీ అవి గట్టిపడి రాళ్లలా అవుతున్నాయి. రెండు చేతుల్లో మంగళ రెండు చెంపలు పట్టుకుని తల దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకున్నాడు. మంగళ లేచి కూర్చుంది. తాయారులా నువ్వు కోప్పట్టం లేదు, మంచివాడివి అంటూ చీర కుచ్చిళ్ళు గబగబా లాగేసి చీర ఉండ చుట్టి పారేసింది. మంచం మీద నిలబడి పరికిణి ఊడదీసి కాలితో మంచం మించి తోసేసింది. తాయారు ఇలా చేస్తే ఊరుకోదు, మళ్ళీ అన్నీ బిగిస్తుంది అంది. ఏమనాలో తెలియలేదు మూర్తికి. బంగారం పూత పూసినట్టున్న ఆమె రెండు తొడలు దగ్గరగా ఉన్నాయి. మొహం పైకెత్తి నీకిలా బావుందా అంటూ ఆమె తొడలను పట్టుకున్నాడు. ఇలా ఉంటే బావుంటుంది, ఎప్పుడూ ఇలాగే ఉండాలి. ఇప్పుడు చీమలు పాకటం లేదు, నువ్వెందుకు అవన్నీ వేసుకున్నావు? చీమలు పాకుతున్నట్టే ఉంది అన్నాడు. అయితే తీసేయి. తీసేశాడు. మంగళ మంచం మేంచి ఒక్క దూకు దూకి బల్ల మీద ఉన్న కోవా బెళ్లలను గుప్పెట్లోకి తెచ్చుకుని దిండు మీద పెట్టి పడుకుని తినటం ప్రారంభించింది. అలా కూర్చుంటావే, నువ్వు పడుకుని తిను అని అతన్ని చేయి పట్టుకుని లాగింది. కోవా తింటున్నా పిచ్చిగా ప్రవర్తిస్తున్నా ఏం చేసినా అందంగానే ఉంది, వెగటు కలిగించడం లేదు. ఆమె పక్కన పడుకున్నాడు. ఒళ్ళు ఒళ్ళు రాసుకుంటున్నాయి. ఒక కాలు ఆమె మీద వేశాడు. ఆతృతతో కాచుకున్నాడు తోసేస్తుందేమో అని. ఆమె అది గమనించలేదు. కోవా తినటంలోనే ఉంది. మెడ కింద, భుజాల మీద, పొట్ట మీద ముద్దు పెట్టుకున్నాడు. అయిపోయాయి. ఏమిటి ఇవే? నోరు చూపించింది. బల్ల మీదకి చేయి జాపి నాలుగు లడ్డూలు తీసిచ్చాడు. ఒకటి నోట్లో కుక్కుకుని మిగతా మూడు దిండు మీద పెట్టుకుని చితపటం ప్రారంభించింది. ఇక మంగళ బావుంది అడిగాడు ముద్దు పెట్టుకుంటూ. లడ్డూ కంటే కోవా ఇష్టం నాకు అంటూ బోర్లా పడుకుని దిండు మీద నోరు పెట్టి చితికిన బూందీని తినటం ప్రారంభించింది. వీపు మీద ఎముక కనిపించటం లేదు. మెడ మీద నుంచి పక్కలకు కురులు, వలపు రేకెత్తించే గుండ్రని పిరుదులు, ఒకదాని మీద పుట్టుమచ్చ. ముద్దులు పెట్టుకుంటూ వీపు నిమురుతూ మంగళను తన వైపుకు తిప్పుకుని గట్టిగా కౌగిలించుకున్నాడు. ఆమె వదిలించుకోపోయింది. మంగళ, మనకు పెళ్ళయింది, నువ్వు నాదానివి అన్నాడు ఆవేశంతో. అంటే మనకి ఒక చక్కని పాపాయి. అలాగా ఉంగా అని ఏడుస్తుంది కదూ, పక్కింట్లో ఉందో పాపాయి, నన్ను ఎత్తుకోనివ్వరు, నాకు పాపాయి ఇష్టం. మరింత గట్టిగా కౌగిలించుకుని ఆమె పెదెములు తన పెదెముల మధ్య బిగించాడు. తీయగా ఉన్నాయి. దిండు మీదకు తోసేశాడు. నలిపేస్తున్నాడు, కొరికేస్తున్నాడు. నా అరవబోయింది. తన నోటితో ఆమె నోరు నొక్కేశాడు. రెచ్చిపోతున్నాడు. ఆవేశం అణుచుకోలేకుండా ఉన్నాడు. ఆమె ఒంటి నునుపు, గట్టితనం, మెరుపు, మెత్తదనం అతన్ని పరవశుణ్ణి చేశాయి. రెండు చేతులు అతని మీద వేసింది. అతని తల తన మొహం మీదకి లాక్కుని గడ్డం కొరికింది. అతను ఆమె శరీరం పులకరించేటట్టుగా చేశాడు. అతనితో పాటు ఆమె కూడా ఆవేశంలో పడి అతని వాంఛలో కలిసి కరిగిపోయింది. అతను కూర్చున్నాడు. ఆమె నవ్వుతోంది. బావుందా అడిగాడు. బావుంది అంటూ అతని చేయి పట్టుకుని లాగింది. ఆమె చెంప మీద చిటికె వేసి అల్లరి పిల్ల ఎలా కొరికావో అన్నాడు. మళ్ళీ అంది. మనకు పెళ్ళయింది, నేనెప్పుడు నీ దగ్గరే ఉంటానుగా.
మళ్ళీ మళ్ళీ అల్లరి చేయకు తర్వాత. నానా మూర్తి మళ్ళీ అతను నోరు నొక్కే లోపల అరిచింది బిగ్గరగా. ఆమె నోటి మీద చేపెట్టి అలా అరవకూడదు అన్నాడు. గిలగిలలాడింది మళ్ళీ మళ్ళీ అంటూనే. ఉత్త అల్లరి పిల్లవి అని నవ్వుతూ ఆమె పక్కన పడుకుని దగ్గరికి తీసుకున్నాడు. అతన్ని లాగింది, తన మీదకి లాక్కుంది, జుట్టు పీకింది, గట్టిగా ముద్దులు పెట్టుకుంటూ నలిపేస్తూ. అతను మళ్ళీ ఆవేశం తెచ్చుకున్నాడు. వాంఛ అతని నవనాడుల్ని బిగదీసింది. అతని చేతుల్లో ఆమె వెన్నముద్దలా కరిగిపోతోంది. అలిసిపోయి పక్కకు జరిగి ఆమె వీపు మీద చెయ్యేశాడు. మంగళ అన్నాడు ఆప్యాయంగా. ఇంకా అలా మొండితనం చేయకూడదు. ఇంకా మంగళ ఏమిటిది, ఊరుకో. నాకింకా కావాలి. లాగుతోంది, గట్టిగా పట్టుకుంది. ఆమెను వదులుచుకుని గదిలోంచి వెళ్ళిపోవాలనుకున్నాడు. నానా నాన్న నాన్నతో చెప్తాను మరి, పెద్దగా అరుస్తోంది. మూర్తి సిగ్గుపడిపోయాడు. ఇంట్లో అందరూ నిద్రలేచుంటారు. రెండు చేతులతో మంగళ నోరు నొక్కి పట్టుకున్నాడు. ఎవరన్నా వచ్చి తలుపు తట్టుతారేమోనని చెవులు రిక్కించుకుని వింటున్నాడు. ఎవరన్నా వచ్చి ఏమిటి ఏం జరిగింది అడిగితే తను ఏం చెప్తాడు? ఐదు నిమిషాలు గడిచాయి. మంగళ కాళ్ళు తంతోంది, చేతులతో అతన్ని లాగుతోంది. మంచిదానివి కదూ, చాక్లెట్లు ఇస్తానుగా. నాకు చాక్లెట్లు వద్దు. ముద్దు చేశాడు, ఒళ్ళంతా నిమిరాడు, లాలించాడు. మంగళ తన నున్నటి ఒళ్ళు అతను ఒంటికేసి రుద్దింది. అతన్ని దొర్లించి కండలు పట్టుకుని పీకింది. చిన్న నిప్పు కొనల్లోంచి మంట రగిలినట్టు అతనిలో వాంఛ చెలరేగింది. బలమంతా పట్ పెట్టి ఆమెను కావలించుకున్నాడు. తన ఎముకలు ఆమె ఎముకలు వెరగాలన్నట్టుగా కావలించుకున్నాడు. ఒళ్ళు కందిపోయేటట్టు నలిపేశాడు. రక్తం వచ్చేటట్టు ముద్దులు పెట్టుకున్నాడు. ఐస్ క్రీం కన్నా బాగుంది అంది ఆమె అతను జుట్టు పట్టుకుని. పక్కకు దొర్లి మొహం మీద చెమట దిండు తుడుస్తున్నాడు. ఇంకా ఈసారి ఇంకా అన్నామంటే తాయారును పిలుస్తాను ఆయాసపడుతూ అన్నాడు. వద్దు, ఆ రాక్షసిని పిలవద్దు, బట్టలు బిగిస్తుంది, ఏడుస్తుంది. పిలవన్లే, ఏడవకు. అయినా ఏడుపు మానలా, ఏడుస్తూనే నిద్రపోయింది. మంగళ కన్నా ముందే అతను నిద్రపోయాడు. అదండి అతని కష్టాలు. మరి తరువాయి భాగం మనం రేపు విందాం. Thank you.